నిన్న ఉదయం సుమారు ఆరు ఆరు గంటల సమయంలో దుండగాల్ పోలీస్ స్టేషన్ గ్రీడ్ కాలనీలో ఒక మడర్ జరిగిన సమాచారం వచ్చింది అక్కడ పోయి చూసరికే స్వాతి సుమారుగా ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది తన ఇంట్లోనే కిరాకున్న ఇంట్లోనే బెడ్పైన ఫ్లోట్ కట్ చేసి చనిపోయింది అక్కడ ఆ తర్వాత ఎవరో వెల్ఫేర్ చేసుకున్న తర్వాత వాళ్ళ బంధువులందరికీ కూడా వాళ్ళ మదర్కి వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసిన తర్వాత పన్నెండు గంటల పది నిమిషాలకు మాకు దరఖాస్తు తీసుకోవడం జరిగింది కేసు రిజిస్టర్ చేసినాము పోస్ట్మార్టం మార్టం చెప్పేసి డెడ్ బాడీ కూడా వాళ్ళకి క్యాన్ఫర్ చేయడం జరిగింది ఆ తర్వాత ఈ మర్డర్ ఎవరు చేస్తారని చెప్పేసి నన్ను నాట్లు ఇన్వెస్టిగేషన్ గెలిచిన తర్వాత ఆమెకు అక్రమ సంబంధం ఉన్నటువంటి బోయే కిషన్ జగిర్గుట్లో ఉంటాడు నేటివ్ ఆఫ్ కర్నూల్ గత ముప్పై నాలుగు సంవత్సరాలు చక్కడం చెట్లే ఉంటున్నాడు తన యొక్క మేనల్లుడు సొంత మేనల్లుడు తనకు సొంత మేనల్లుడు రాజేష్ రాజేష్ దగ్గర పనిచేసే వంశి వీళ్ళిద్దరు కలిసి డైరెక్ట్గా మేము మార్నింగ్ ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళాం ఫ్రూట్ కట్ చేసి చేయడం జరిగింది దీని అంతటి కారణం ఏంటంటే ఆ చనిపోయిన మహిళకి బోయే కిషన్ అనే వ్యక్తికి ఇద్దరు మధ్యలో కూడా అక్రమ సంబంధం ఏర్పడింది అక్రమ సంబంధం లీడ్ చేసి ఇద్దరి మధ్యలో ఘర్షణ వల్ల రెండు మ్యారేజ్ చేసుకో దాన్ని చేసుకోక ఇబ్బంది పెట్టమని చెప్పి చెప్పడం వల్ల ఈ మర్డర్ తన సొంతమైన ద్వారా మర్డర్ చేయడం జరిగింది ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసి ఇంట్లో గొడవలు జరిగినాయి దానివల్ల ఈ మర్డర్ చేసినారు దాంట్లో నేను సాయంత్రం ముగ్గురిని అరెస్ట్ చేశాము ముగ్గురు దగ్గర నుంచి మూడు సెల్ ఫోన్లు ఒక ఐటీఆర్ కారు ఒక కత్తి కూడా సీజ్ చేయడం జరిగింది